హాయ్ అండి, ఇవాళ చిన్న మిక్చర్ చేద్దామనేసి చేస్తున్నాను. శనగపిండి పట్టించుకొచ్చాను నిన్న నేను. దీంతో 3 కప్పులు పోద్దామని అనుకుంటున్నాను. మేము పల్లెటూరు వాళ్ళం కదా, అందుకే దండి దండిగా చేసుకుంటాం కదా సాయి. ఆకలి మావాడు ఇంట్లో స్నాక్స్ ఏం లేవండి, అందుకనేసి సతాయిస్తున్నాడు. నేను కొలతలు చెప్తాను. 4 కప్పులు వేస్తున్నాను ఇది. అందుకని మాకు ఏమున్నా దండి దండిగా కావాలి. మా అమ్మలు ఇంటికాడ నుంచి తెచ్చుకున్నవన్నీ అయిపోయినాయి, అందుకని స్నాక్స్ కావాలన్నాడు. 4 కప్పులు వేసానండి దీంతోనూ. 4 కప్పులకు 3 స్పూన్ల కారం వేస్తున్నాను, ఎందుకంటే మేము కొంచెం కారం ఎక్కువ తింటాం కదా, అందుకనేసి 4 కప్పులకు 3 స్పూన్ల కారము. ఇది చిన్న స్పూన్ కదా, ఇది కూడా 3 స్పూన్లు వేస్తున్నాను. ఇది చిన్న స్పూన్ అండి, ఇది కూడా 3 స్పూన్లు వేస్తున్నాను.
సాల్ట్
సాల్ట్ వేసి కలుపుకోవాలి. బాగా వస్తాయి, చాలా బాగా వస్తాయి. నేను నిన్నే పట్టించుకొచ్చానండి. మేము పల్లెటూరు వాళ్ళం కదా, అన్ని పల్లెటూరులో బాగా దొరుకుతాయి. మా అక్క పంపించింది శనగపప్పు. చిన్నగా పుట్టాం కదా, అదే అడ్వాంటేజ్, అన్నీ పంపుతారు నాకు. దూరంగా ఉన్నాను కదా, అందుకనేసి వదిన, అమ్మ, అక్క అందరూ అన్నీ పంపుతారండి నాకు. ఏం కావాలో అన్నీ పంపించేస్తారు. ఇలా కలుపుకోవాలి. కలుపుకుంటూ వాడు కారం బొరుగులు చేయమన్నాడు, అందుకనేసి ఇప్పుడు మిక్చర్ చేసి కారం బొరుగులు కలిపించేసేయాలి. ఇదండి కారం బొరుగులు అంటే ఏంటో అనేది రాయలసీమలకు తెలిసి ఉంటుంది, ఈ హైదరాబాద్లో తెలుసో లేదో నాకు తెలియదు. కానీ రాయలసీమలో అయితే పక్క కారం బొరుగులు ఉండాలి. ఈవినింగ్ పక్క కారం బొరుగులు బాగా తింటారు. నాకు కూడా చాలా ఇష్టం. ఉల్లిపాయలు వేసుకుని టమాటాలు వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. నాకు కూడా చాలా ఇష్టం. అందుకే నా కొడుకు అలాగ వచ్చాడు. కారం బొరుగులు అంటే ఇంకే వంట పెట్టినా తినాడండి. చికెన్ మటన్ తినడు, కానీ కారం బొరుగులు ఇలాంటివంటే బాగా తింటాడు. ఇలా కలుపుకోవాలి. కొంచెం లూజ్ అయినట్టుంది పిండి. కలుపుకొని ఇలా పెట్టేసుకోవాలండి. ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టేసుకుని ఒక కడాయిలో ఆయిల్ పోసి, దగ్గర ఆయిల్ పోసి పెట్టేసుకుని కొంచెం ఆయిల్ పెట్టేసుకోవాలి. ఎందుకంటే కలిపితేనే వేసుకోవాలి కదా, ఆయిల్ హీట్ ఎక్కాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ రాసుకోవాలండి. నేనైతే చిన్నది తీసుకున్నాను, ఆయిల్
ఇంకోసారి చెప్పి
ఇది తీసుకున్నాను. ఆయిల్ ఇలా రాసుకుని ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఆయిల్ అంతా అంటే ఇలా చిన్నది ఇది నాది ఉన్నింది, ఎట్ట పోగొట్టామో, ఎవరికో ఇచ్చినట్టున్నాం, పోయింది. ఇలా వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత వేసేసుకోవడమే, అంతే, ఈజీ, అంతేనండి. నూనె కాగిందండి. ఇప్పుడు ఇలా వేసేసుకుందాం. ఇలా కాగుతుంది. ఇప్పుడే తిరిగి తిప్పితే విరిగిపోతుంది. మనకు మంచిగా రావాలనుకుంటే ఇంకా కాసేపు ఉంచాలి. ఇలా ఎంత బాగా వచ్చింది చూడరా కదా. ఇలా అయ్యా, ఇప్పుడు ఇదేంటి చిన్న మిక్చర్ బొరుగుల్లోకి సూపర్గా ఉంటుంది. ఇది చాలా టేస్ట్ ఉంటుంది. నేను ఎప్పుడు ఇలానే చేసుకుంటాను. చూడండి, మనకు అయిందని తెలిసేది ఇంకేం చప్పుడు చేయకుండా ఇలానే కూర్చుంటుంది. ఇప్పుడు తీసేసుకో. చూడండి ఎలా వచ్చిందో, సూపర్గా వచ్చింది చూడండి. ఇలానే అన్నీ ఇలానే చేసుకున్నాక చూపిస్తా. మరి వీడియో లెంత్ అయిపోతుంది కదా, మీకు కూడా బోర్ అవుతుంది కదా, అందుకు వేసాం కదండి ఇందాక. అది మళ్ళీ కొంచెం కొంచెం తడి ఇలా అనుకొని, దీనికి కూడా కొంచెం తడి ఇలా అనుకుంటే మనకు తొందరగా జారుతుంది. ఇలా అనుకొని ఇక్కడ పెట్టేసుకుని ఇలా నీళ్ళు తడుపుకుంటే చేతికి అంటుకోకుండా వచ్చేస్తుంది. ఇలా వేసి పెట్టేసుకోవాలి. నీళ్ళు తడుపుకోవాలి, చేతికి నీళ్ళు తడుపుకుంటే మెత్తగా వచ్చేస్తుంది. ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని పెట్టుకొని మనము ఇది ఏమైందో ఒకసారి చూసుకోవాలి. ఇది కాగింటుంది చూడండి. ఇలా కింద వేగితే కొంచెం సౌండ్ తగ్గుతుంది, అప్పుడు మనం తిరగదిప్పేసుకోవాలి. వేగింది చూడండి. తర్వాత ఇలా మనకు వేగిందని తెలిసిపోతుంది. ఇలాగనండి. కొంచెం ఉట్టి శనగపిండి కాబట్టి కొంచెం ఆయిల్ లాగుతుంది, అయినా టేస్ట్ బాగుంటుందండి. నాకు బియ్యం పిండి కలపడం అంత ఇష్టం ఉండదు. బియ్యం పిండి కారాలు అవి సపరేట్ ఉంటాయి, బియ్యం పిండి కారాలు అవి సపరేట్ ఉంటాయి, అవి వేరేలాగా కొంచెం దొడ్డుగా ఉంటాయి, ఇవి చేసుకోవచ్చు. ఇది మాత్రం చాలా ఉట్టి శనగపిండితో చేసుకుంటేనే బాగా. ఇదండి లాస్ట్ 4 కప్పులు, 5 కప్పులు పిండి లూజ్ అయిందని 5 కప్పులు వేసాను. 5 కప్పులకు ఇంత అయింది చూడండి. కొంచెం సేపు కష్టపడితే చాలు. చూడండి ఎలా అయిందో. నా హైట్ వచ్చేసాయి. స్టెప్పులు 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 1 2 3 4 5 6 7 8 9 10 11 11 4 11 చుట్టలు అయినాయి. చాలా హ్యాపీగా ఉంది ఈరోజు, చాలా బాగా వచ్చాయి. అసలు ఎక్కడ నలుపు అనేది రాలేదు చూడు, ఎక్కడ వేసింది వేసినట్టు అట్లనే వచ్చేది.
కాలుతుంది,
పడిపోతుందా?
డౌటే,
చూద్దాం చూద్దాం.
అమ్మా
సక్సెస్.
ఓ సారీ సారీ, పడిపోకే, నువ్వు పడిపోవద్దు ప్లీజ్. ఒక్క 2 నిమిషాలు ఉండు, ఫోటో తీసుకుని. పడిపోకు పడిపోకు పడిపోకు. ఇదండి చూడండి ఎలా వచ్చాయో. 11 చుట్టలు అయ్యాయి. 11 అంటే చిన్నపిల్లలకు తెలియకపోవచ్చు, 11 చుట్టలు అయ్యాయి. పడిపోతుందేమో పడిపోతుందేమో అని భయపడుతూ ఉన్నాను, మరి పడిపోవట్లేదు చాలా. ఈ వీడియో గిన్నె నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.